ఇండస్ట్రీలో పాస్ట్ 10 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ఒక ఎంఎన్సీ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్నాను. సో గత ప్రభుత్వంలో IT సెక్టార్కి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ మనకు తెలిసిందే. వన్స్ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఈ గవర్నమెంట్ IT sector కంప్లీట్గా కొలాప్స్ చేసింది. నెక్స్ట్ మళ్ళీ మీరు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మీరు ఎలా రీబిల్డ్ చేస్తున్నారు, IT సెక్టార్ని ఎలా చేయబోతున్నారు, మీ యాక్షన్ ప్లాన్స్ ఏంటి?
అంటే కోడిగుడ్డు మంత్రి అవుతే పరిస్థితి ఎలా ఉంటుందో మీరందరూ ఇప్పుడు అర్థం చేసుకున్నారు. మంత్రి గారిని పరిశ్రమలు ఎప్పుడు వస్తాయా అంటే కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, గుడ్డును కాపలా కాస్తున్నాం ఇదే చెప్పాడు తప్ప ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, ఇంతమందికి ఉపాధి కల్పించాం అని చెప్పే పరిస్థితిలో కోడిగుడ్డు మంత్రి లేడు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 6 లక్షల మందికి ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు కల్పించామని ఈ ప్రభుత్వమే ఒప్పుకుంది. 40,000 పరిశ్రమలు తీసుకొచ్చాం. బాబు గారు బలంగా నమ్మేది పరిపాలన ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే మీరు చూస్తే జిల్లాకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ప్రాధాన్యత మేరకు అనంతపూర్లో కియా వచ్చింది, చిత్తూరులో అనేక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు కూడా వచ్చినాయి. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా ఆ పనులని ఆపేశారు, పట్టించుకునే నాదుడే లేడు. మేమందరం కూడా డిస్కస్ చేస్తున్నాం. నేను జిల్లా దాటే లోపల కడప జిల్లా కూడా ఏం చేయబోతున్నాం, ఉమ్మడి కడప జిల్లా కూడా ఏం చేయబోతున్నాం చాలా స్పష్టంగా చెప్తాను. సెక్టర్ ఫోకస్ ఉండాలి. ఇప్పుడు IT ఉంది, అది విశాఖపట్నం, ఎందుకంటే కావాల్సిన ఎకో సిస్టమ్ ఉంటుంది. విశాఖపట్నం కేంద్రంగా అది తీసుకొస్తాం, IT తీసుకొస్తాం, IT పెట్టుబడులు తీసుకొస్తాం. అనంతపూర్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆటోమోటివ్ కార్ల తయారీకి సంబంధించినంత అక్కడ, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా చిత్తూరు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక కంపెనీ తీసుకొస్తాం కాదు, దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ మొత్తం తీసుకురావాలి. ఒక సెల్ ఫోన్ తయారు చేయాలని ఒక వ్యక్తికి ఐడియా ఉంటే ప్రోటోటైపింగ్ నుంచి ఎండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డబ్బాలో పెట్టి ఇచ్చేవారు మొత్తం ఒక 100 కిలోమీటర్ రేడియస్లో జరిగిపోవాలి. అలాంటి ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే రాష్ట్రం బలోపేతం అవుతుంది. ఆ లక్ష్యంతోనే బాబు గారు కొన్ని దగ్గర ఆల్రెడీ చెప్పారు స్పష్టంగా. ప్రత్యేకంగా మన జిల్లాకి, ఉమ్మడి కడప జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాకి కొన్ని ఆలోచనలు నాకున్నాయి. అది రేపు నేను కడప ఒక సభ పెట్టి చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ అధికారులకు వచ్చినా ఎలా చేయబోతుందో చెప్తాను. రెండోది, 2014లో ఆంధ్ర రాష్ట్రం జీరోలో మొదలైంది.
2024లో మైనస్లో మొదలవబోతున్నాం. మైనస్. జగన్ అన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర బ్రాండ్ నెగిటివ్ వెళ్ళింది. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రైవేట్ కంపెనీలపైన దాడులు చేస్తాం, విజిలెన్స్ ఎంక్వైరీ, పొల్యూషన్ ఎంక్వైరీ, మన లేబర్ డిపార్ట్మెంట్ రైడ్లు వరుసగా చేపించిన తర్వాత ఎందుకే మనకి ఈ రాష్ట్రం పక్క రాష్ట్రం మేలని ఈరోజు పరిశ్రమలు వెళ్ళిపోయే పరిస్థితి. అమర్ రాజా వెళ్ళిపోయింది, ఫాక్స్కాన్ వెళ్ళిపోయింది, రిలయన్స్ వెళ్ళిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఎవరు మళ్ళీ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలన్న ఆలోచన ఎవరికి రాట్ల. అది దెబ్బ. జీరో నుంచి పాజిటివ్ రావాలి. ఇప్పుడు పక్క మనం పోటీ పడితేనే మనం బయటపడగలుగుతాం. సో మీరు కూడా యువకులు ఆలోచించాలి. పాలిచ్చి ఆవద్దని తన్నే దున్నపోతుంది తెచ్చుకుంటే ఇదే సమస్య. నేను మిమ్మల్ని అడుగుతున్నా, కడప జిల్లా ప్రజలు ఆలోచించాల. 2014లో మాకు ఒక ఎమ్మెల్యే గెలిపించారు, 2019లో 0 ఇచ్చారు. వైకాపా ఎమ్మెల్యేని భారీ, అంటే ఇంతంత కాదు, భారీ మెజారిటీ గెలిపించినారు. 25,000, 30, 50, 90,000తో, పులివెందుల అయితే 90,000తో గెలిపించారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాకి ఏం చేశారో మీరు చెప్పగలుగుతారా? అంతెందుకు పులివెందులకి ఏం చేశారో స్పష్టంగా నేను చెప్పగలుగుతారా? ముఖ్యమంత్రి నియోజకవర్గం అంటే ఎలా ఉండాలంటే పరిశ్రమలు అట్లా పడిపోవాలి. అదే చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో 25,000 మంది పనిచేసే పరిశ్రమలు తీసుకొచ్చారు. 25,000 మంది. కుప్పం ఎక్కడ మారుమూల ప్రాంతం, ఒక పక్కన కర్ణాటక, ఇంకో పక్కన తమిళనాడు, ఒక పక్కన ఆంధ్ర. అలాంటి మారుమూల ప్రాంత నియోజకవర్గాన్ని అట్లా అభివృద్ధి చేశారు. సో మీరు కూడా ఆలోచించండి, ఇలాంటి ప్రభుత్వాలను గెలిపిస్తే పరిస్థితి ఎలా ఉంటే దయచేసి ఆలోచించమని ఇలాంటి యువకుల్ని నేను కోరుతున్నాను.